Mandamarri పట్టణంలో లెదర్ పార్కు రెండు వేల ఐదులో భూమి పూజ జరిగి రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ఒక ఒక ఆఫీస్ లాగా ఏర్పాటు చేసి అప్పటి నుండి ఇప్పటి వరకు తక్కువ తక్కువ ఇంత కాదన్నా ఇరవై ఐదు ఎకరాలతోటి లెదర్ పార్కు ఓపెన్ అయితే ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. కానీ స్థానికంగా అది ఓపెన్ అయితే తక్కువలో తక్కువ ఎంత కాదన్నా పదివేల మందికి ఉపాధి దొరుకుతుంది. అలాంటి అంత పెద్ద సంస్థను ప్రభుత్వాలు మారుతానే తప్ప మందమరి ప్రాంతంలో ఎదుగుదలనేదే లేదు. అదే కాకుండా ముఖ్యంగా మళ్ళీ దాదాపు నలభై నుండి యాభై సంవత్సరాల నుండి స్థానికంగా ఉన్నవారు అటు సింగరేణి రిటైర్మెంట్ వాళ్ళు కానీ చిరు వ్యాపారులు కానీ చాలామంది ఇక్కడ ఉన్నారు. కానీ వారికి ఇప్పటికి కూడా పట్టాలు లేవు. మరి ఏ గవర్నమెంట్, అది కూడా గవర్నమెంట్ మారుతుంది తప్ప దీన్ని కేవలం ఎలక్షన్ టైంలో పట్టాలు ఇస్తున్నా ఇస్తామని చెప్తున్నారే తప్ప ఇప్పటి వరకు దాన్ని పట్టించుకునే దాఖలు లేదు. అంతేకాకుండా మున్సిపాలిటీ ఎలక్షన్ పాలకవర్గం లేక ఇరవై నాలుగు వార్డులు నలభై రెండు పోలింగ్ బూతులు అస్తావ్యస్తంలో ఉన్నాయి. ఈరోజు ఎలక్షన్ జరిగి ఎలక్షన్ అనగానే అటు బీఆర్ఎస్ నెల లోపల వంద రోజుల లోపల మున్సిపల్ ఎలక్షన్ జరిపిస్తా అన్నారు. అదే కాకుండా కొత్తగా వచ్చిన దోపిడీ పార్టీ, దొంగల పార్టీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ కూడా వాళ్ళు కూడా చేస్తామనే మాట తప్ప వాళ్ళు చేసింది లేదు, పీకింది లేదు. మరి ఇక్కడ చెన్నూరు నియోజకవర్గానికి గుండెకాయ లాంటిది మందమరి పట్టణం. అలాంటి మందమరి పట్టణాన్ని కేవలం ఓటు బ్యాంకు కోసమే వాడుకుంటున్నారు తప్ప ఇక్కడి సమస్యలు పట్టించుకునే దాకా లేరు. గౌరవనీయులు మంత్రివర్యులు, ఇక్కడి సమస్యలు మీకు తెలుసు, దయచేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. రాబో కాలంలో ఇది చినుకు చినుకు వానై ఒక సముద్రంలో మారే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ స్థానికున్న వాళ్ళు అందరినీ పట్టుకొని ముట్టడికి దిగుతామని.
ఈరోజు ఈ సంవత్సరం రైతుకి అకాల వర్షాలు అనేది చెప్పి అనేది చాలా ఇబ్బందిగా పడినటువంటి సందర్భం. ఐదో నెల అప్పుడు వర్షాలు లేని టైంలో అకాల వర్షాలు పడి అప్పుడు పంట నష్టం జరిగింది. రైతు కోత సమయంలో అప్పుడు పంట నష్టం జరిగింది. తర్వాత వర్షాలు లేక అనేక ఇబ్బందులు పడి రైతు నార్లు వేయలేని పరిస్థితుల్లో చాలా అంటే చెర్ల కింద నార్లు వేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు భారీ వర్షాలు కొట్టి అటు ఏదైతే నారు వేసే సమయం ఉంటుందో అది సమయం దాటిపోయి ఇప్పుడు వేసుకున్న నాట్లకి భారీ వర్షాల వలన వాగులతో వంకలతో వచ్చినటువంటి వరదలతోని ఆ పంట అంతా కొట్టుకుపోయి ఈ మన మండలంలో.